Hi friends, welcome back to our channel. నాకెందుకు ఈరోజు అస్సలు పూజ చేసుకోవాలనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. సో సర్లే అని చెప్పి మార్నింగే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. నాకెందుకనో తెలీదు, మీకు కూడా ఇలా అనిపిస్తే కామెంట్ అయితే చేయండి. నాకైతే పూజ చేసుకున్న రోజు నాకు అంత పాజిటివ్గా అనిపిస్తుంది, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, అలాగే కొంచెం మంచి జరుగుతుంది అనిపిస్తుంది. అదే పూజ చేసుకోలేని రోజు ఏదో టెన్షన్ టెన్షన్గా హడావిడి హడావిడిగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? ఇంకా ఆ రోజు లంచ్కి అయితే నేను ఇంకా చేపల పులుసు ఇంకా రైస్ అయితే వండేసాను. చేపల పులుసు అయితే నేను చేయలేదు, ఎందుకంటే ముందు రోజు మంగళవారం అయితే నైటే చేపించాను మనీతో. ఎందుకంటే మంగళవారం నేను అసలు కత్తినే పట్టుకోను, సో అందుకని నేనైతే ఆ రోజు ఏమి పట్టుకోను కాబట్టి నేనైతే చేయలేదు. మనీ అయితే చేసింది, చాలా బాగా కుదిరింది. కొంచెం ఉప్పు తక్కువైంది కానీ బాగుంది. చేపల పులుసు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇప్పుడున్న సీజన్స్ ప్రకారం మా హనీకి మొత్తం అన్ని ఫ్రూట్స్ అలవాటు చేస్తున్నాను. ఇంకా చూడండి మధ్యలో వచ్చేసింది, అప్పుడే నిద్ర లేచింది పాపం. ఇంకా నేనైతే ఇంకా సీజనల్ ఫ్రూట్స్ అన్నీ అలవాటు చేస్తున్నాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఒక్కటే నేను పెట్టలేదు, సో డ్రాగన్ ఫ్రూట్ కూడా పెడదాము అని చెప్పి అయితే నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కొంచెం చవకైపోయినాయి కదా, సో మేమైతే ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తెచ్చాను. ఇంకా హనీ కూడా అది కూడా చాలా ఇష్టంగా తింటుంది. చాలా ఫ్రూట్స్ తింటుంది హనీ మ్యాక్సిమము, కానీ అందరూ ఉండేటప్పుడు మాత్రం మారం చేసిద్ది. నార్మల్గా మీ ముగ్గురమే ఉండేటప్పుడు ఎంత ఇష్టంగా తింటుందో మాకే తెలుసు. ఇంకా చిన్న బాక్స్లో కొన్ని నట్స్ అలాగే డ్రై ఫ్రూట్స్ అవన్నీ పెట్టాను. ఇంకా అవి.